ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే అందిన వార్త, తెలంగాణ గ్రామ పంచాయతీ సర్పంచ్ ఎలక్షన్లు మార్చిన కొత్త తేదీలు ఇవే అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఆ వివరాలన్నీ కూడా వీడియోలో తెలుసుకుందామండి. ఇంకెవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్లయితే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్ అన్ని కూడా అందరికంటే ముందుగానే అందించడం జరుగుతుంది. అదేవిధంగా లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. ఇక లేట్ చేయకుండా వివరాలకైతే వెళ్ళిపోదామండి మనం. స్థానిక సంస్థల ఎన్నికలపై తీవ్ర ఉత్కంఠ కొనసాగుతుంది. వచ్చే నెల నిర్వహిస్తారా లేదంటే ఎండాకాలం ముగిసే సమయంలో నిర్వహిస్తారనే చర్చ గ్రామాల్లో మొదలైనాయి. రాష్ట్ర స్థాయి వరకు జరుగుతుంది. ఇప్పటికే దాదాపు ఏడాదిగా గ్రామ పంచాయతీలో స్పెషల్ ఆఫీసర్ పాలన కొనసాగుతుంది. 7 నెలల క్రితమే ఎంపీపీలు, జెడ్పీ చైర్మన్ పదవీ కాలం పూర్తి కావడంతో ఆ పనులు సైతం స్పెషల్ ఆఫీసర్ల పర్యవేక్షణలో అయితే ఉన్నాయి. దీనికి తోడు రేపటి నుంచి మున్సిపాలిటీ సైతం స్పెషల్ ఆఫీసర్ పాలనలో కొనసాగనున్నాయి. దీంతో స్థానిక ఎన్నికల నిర్వహణ విషయంలో ప్రభుత్వం ఏ నిర్ణయం తీసుకుంటుందనే ఆసక్తి నెలకొందనమాట. 2-3 రోజుల్లో క్లారిటీ. గతంలో పలుమార్లు లోకల్ బాడీ ఎన్నికలపైన సీఎం రేవంత్ రెడ్డి సమీక్ష నిర్వహించారు. కానీ ఎప్పుడు నిర్వహిస్తారనే విషయాన్ని మాత్రం గోప్యంగా ఉంచినట్లు ప్రచారం జరుగుతుంది. ఏ చిన్న విషయం సైతం బయటకు లీక్ కాకుండా జాగ్రత్త పడినట్లు టాక్. ఫారిన్ టూర్ ముగించుకొని హైదరాబాద్ వచ్చిన ఆయన 2-3 రోజుల్లో లోకల్ బాడీ ఎన్నికలపై సమీక్ష నిర్వహించినట్లు క్లారిటీ వచ్చే అవకాశం ఉందని సెక్రటరీ వర్గాల్లో జోరుగా చర్చ జరుగుతుంది. సీఎం నిర్ణయం ఎలా ఉంటుందని అధికారులు ఇటు మంత్రులు ఉత్కంఠగా ఎదురుచూస్తున్నారు. బీసీ రిజర్వేషన్లో ఫైనల్ చేసి ఎన్నికల సంఘానికి సమర్పించే వచ్చే నెలలో లేదంటే మే చివరన లేదా జూన్లో ఎన్నికలు నిర్వహించే అవకాశం ఉందని ఉన్నతాధికారులు అయితే అభిప్రాయపడుతున్నారు. పథకాలు కలిసి వస్తాయనే టాక్. ప్రతిష్టాత్మకంగా తీసుకున్న కొత్త రేషన్ కార్డులు పంపిణీతో పాటు రైతు భరోసా, ఆత్మీయ భరోసా, ఇందిరమ్మ ఇల్లు పథకాలు ఈ నెల 26న ప్రారంభం కానున్నాయి. వీటి అమలు సందర్భంగా మంత్రులు, ఎమ్మెల్యేలు గ్రామాల్లో పర్యటించనున్నారు. ఇక ఊరూరా పండుగ వాతావరణం నెలకొంటుందనే అభిప్రాయాన్ని కాంగ్రెస్ లీడర్లు వ్యక్తం చేస్తున్నారు. ఇలాంటి టైంలో లోకల్ బాడీ ఎన్నికలు నిర్వహిస్తే పార్టీకి రాజకీయంగా ప్రయోజనం కలుగుతుందని పార్టీ వర్గాల్లో చర్చ జరుగుతుంది. ఇక ఆ రైతు భరోసాకు సంబంధించి 8,500 కోట్లు, ఆత్మీయ భరోసాకు 600 కోట్లు ఖర్చు చేస్తున్నారు. ఇక ప్రస్తుతం 3 లక్షల మంది కొత్త రేషన్ కార్డులుగా జారీ చేసేందుకు ప్రభుత్వం సిద్ధమైంది. ప్రతి గ్రామంలోనే మొదటి విడత కనీసం 10 మందికి ఇందిరమ్మ ఇండ్లు లబ్ధిదారులు ఏదైతే ఎంపిక చేయనున్నారో. ఇంతటి పాజిటివ్ టైం ఉన్నప్పుడు వచ్చే నెలలో పంచాయతీ జడ్పీటీసీ ఎన్నికలు నిర్వహిస్తే పార్టీకి మైలేజ్ వస్తుందని. ఫిబ్రవరి చివరి వారంలో పంచాయతీ ఎన్నికలు. స్థానిక సంస్థల్లో బీసీ రిజర్వేషన్ల పెంపు కోసం ఏర్పాటు చేసిన బీసీ డెడికేటెడ్ కమిషన్ నివేదిక తుదిదశకు చేరింది. దీంతో రాష్ట్రంలో ఫిబ్రవరి నెలాఖరులో పంచాయతీ ఎన్నికలు నిర్వహించేందుకు కసరత్తు చేస్తుంది. పంచాయతీ పాలన గడువు ముగిసే వచ్చే నెల 1తో ఆ ఏడాది కావస్తుందన్నమాట. సో మొత్తం మీద అయితే సర్కారు అయితే సిద్ధమైందనమాట. ఫిబ్రవరి మొదటి వారం నుంచి మార్చి 31 వరకు ఈ 4 పథకాలకు సంబంధించినటువంటి ఏదైతే ఉన్నాయో అవన్నీ కూడా.